నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బంగాళదుంపలతో. బంగాళదుంపలు అనగానే ఫ్రై అంటే మనకి సమ్మర్లో రైస్లోకి అంతగా ఇష్టపడరు. కానీ ఈ విధంగా కొంచెం చింతపండు గుజ్జుతో అలాగే కొద్దిపాటి మసాలాతో ట్రై చేయండి, రైస్లోకి బాగా కలుస్తుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏమేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను నేను. ఈరోజైతే ఇక్కడ బంగాళదుంపల కర్రీ కోసం ఇక్కడ 3 బంగాళదుంపలు అయితే ఉడికించి పెట్టుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. అలాగే టమాటాలు 2 నిలువుగా కట్ చేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇంత నిమ్మకాయ సైజు కన్నా కూడా తక్కువగా ఈ క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుంది పులుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టినాను. ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకునేది పులుసు కూర క్వాంటిటీ కోసమే కాబట్టి ఆయిల్ తక్కువే పడుతుంది. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకున్నాను. తాలింపు గింజలన్నీ చిటపటమంటూ వేగేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకుంటున్నాను. ఇక్కడ 2-3 నిమిషాల తర్వాత ఇక్కడ మూత తీస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అన్నీ సాఫ్ట్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ 2 నిమిషాల తర్వాత ఇందులోకి టమాటోలు వేసేసుకుంటున్నాను. టమాటోలతో పాటుగానే ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, దీంతో పాటుగా 1 స్పూన్ కారం కూడా. టమాటో మెత్తబడే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, టమాటో చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా. ఉప్పు కారం అంతా ఈ ముక్కలకి పట్టడానికి మూత పెట్టి ఉంచుతున్నాను. మూత పెట్టబోయే ముందే కొంచెం వాటర్ను కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను.
మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా కొద్దిగా పిండుకొని ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా కలిపెట్టుకున్న చింతపండు గుజ్జు ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుంటున్నానండి. ఇక్కడ నాకైతే కొంచెం సాల్ట్ పడుతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ పులుసు ఉడికేటప్పుడే 2 పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను. 3 నుంచి 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, gravy అంతా చక్కగా క్రీమీగా వచ్చేసింది. ఇలా ఉంటే చాలు, రైస్లోకి చాలా చక్కగా కలుస్తుంది మనకి. నేను కొంచెం కొత్తిమీరని అయితే చల్లుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసాను. ఇక్కడ కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను, సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రైస్లోకి చాలా టేస్టీగా ఉండే బంగాళదుంపల కర్రీ రెడీ అయిపోయింది. మరి సమ్మర్లో అయితే ఇలా కొంచెం gravy గా పులుసు కూరలాగా ఉంటే చాలు, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మరి నోటికి కూడా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.